India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా మెదక్ చర్చి అనేది ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద చర్చిగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే తొంభై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని వందవ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా మనతో పాటు పాస్టర్ శాంతయ్య ఉన్నారు. వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, అంటే ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు, ఎట్లా ఉన్నాయని చెప్పొచ్చు?
సార్, మరి యేసుక్రీస్తు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఈ పరిశుద్ధ చరిత్రాత్మకమైన మహా గొప్ప దేవాలయమును మా కమిటీ మెంబర్సు, యవన బిడ్డలు చక్కగా శోభాయమానంగా ముస్తాబు చేసి ఉంచగా ఈరోజు ఉదయమే నాలుగున్నర గంటలకు ఆరాధనలు ప్రారంభమైనవి. మరి అట్టి ఆరాధనలో దైవ సందేశం ఇవ్వడానికి మా మెదక్ అధ్యక్ష మండల మోడరేటర్స్ కమిషనర్ గారు, బిషప్ గారు, the right Rev K Padmanabha తండ్రి గారు, శ్రీమతి రెవరెండ్ విజయ తల్లి గారు కూడా మా మధ్యలో ఉండిరి. భక్తులను ఉద్దేశించి ఉదయం వారు సందేశం ఇచ్చి ఆశీర్వాదాలు అందజేసి తిరిగి వారు మరి వెస్లీ క్లాక్ టవర్ సికింద్రాబాద్కు ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం అక్కడ ఉన్నందున వెళ్ళినారు. మరి ఆలయ ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్ గురువులుగా నేను ఇక్కడ ఉండి మరి రెండవ ఆరాధన పది గంటలకు జరిపించినాం. మరి మీరు చూస్తున్నారు, జనాలు ఉదయం నుండి కూడా క్రిక్కిరిసిన ప్రజలుగా వస్తున్నారు. మరి సంవత్సరం సుమారు రెండు మూడు లక్షల మంది రావచ్చని, అనగా ఈ నిన్నటి దినం నుండి మరి జనవరి ఫస్ట్ వీక్ దాకా వస్తూనే ఉంటారు. వారు మన కర్ణాటక, మహారాష్ట్ర, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుంటారు. కాబట్టి ప్రజల సౌకర్యార్థం మరి పోలీసు వారు మంచి శాంతి భద్రతల కొరకు ఆయన ఏర్పాట్లు చేశారు. వారిని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఒక మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా వారి సౌకర్యార్థం మంచినీటి కానీ, షెడ్స్ కొన్ని కానీ, వాష్రూమ్స్ టెంపరీ కానీ పర్మనెంట్ కానీ ఉన్నాయి. మరి ఇవన్నీ ఏర్పాటు చేసినాం. మరి చర్చి వంద సంవత్సర వేడుకలు ఈరోజు ఉదయం కేక్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా ఈ వంద సంవత్సరాల పండుగలు చేస్తూ వచ్చే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున ముగింపు వేడుకలు చాలా అట్టహాసంగా ఉంటాయి. ప్రభు చిత్తమైతే అందులో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనగా ఇప్పుడున్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, మా దక్షిణ ఇండియా సంఘం సిఎస్ఐ సినడ్ పెద్దలు, మోడరేటర్, డిప్యూటీ మోడరేటర్, బిషప్స్ కానీ అందరూ ఉంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి దీని కొరకు ఎన్నో ఏర్పాట్లు, నూతన భవనాలు కట్టబడతా ఉన్నాయి, షాపింగ్ మాల్స్ కట్టబడతా ఉన్నాయి. ఈ వంద సంవత్సరాల సెంటనరీ సందర్భముగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇదంతా ఆనాడు మరి పాస్నెట్ దొరగారు అనగా రెవరెండ్ చార్ల్స్ వాకర్ పాస్నెట్ దొరగారి కృషి ఫలితం. మరి వారి ఆత్మకు దేవుడు శాంతి, వారి కుటుంబానికి ఆశీర్వాదాలు అందజేయాలని కోరుతూ, మరి ప్రజలందరూ ఏ కరోనా వ్యాధికి లోనవ్వకుండా ఆ వ్యాధి అక్కడితో అంతమైపోయేటట్లుగా ప్రజలందరూ ఆయురారోగ్యాలు సుఖశాంతులతో వర్ధిల్లాలని, కోరుకుంటూ ఈ christmas మరియు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరి మీ ద్వారా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు సకల మానవాళిని దీవించి సకల ఆశీర్వాదాలు దయచేయును గాక. ఆమేన్.
ఓకే, అదే కాకుండా కరుణామయుడి సన్నిధిలోకి రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ దేశాల నుంచి కూడా వస్తున్నట్టు సమాచారం ఉంది. ఆ విషయంలో మీరేం చెప్తారు సార్?
వస్తున్నారు సార్. ఎందుకంటే విదేశాల నుండి ఎవరు హైదరాబాద్ కానీ ఢిల్లీ కానీ వచ్చినప్పుడు, బాంబే కానీ వచ్చినప్పుడు వారు దర్శించదగిన స్థలాల్లో మరి ఆసియా ఖండంలోనే ద్వితీయ శ్రేణిలో మంచి పేరుగాంచిన ప్రఖ్యాతిగాంచిన దేవాలయం కాబట్టి మరి ఆ యాత్రికులుగా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించి వెళ్ళడం వారి విధిగా పెట్టుకుంటారు. ఈ మధ్యలోనే ఒక రెండు వారాల క్రితమున అమెరికా కన్సులేట్ జనరల్ గారు వచ్చారు. వారితో పాటు వారి స్టాఫ్ వచ్చినారు, ఈ ఆలయాన్ని దర్శించుకొని వెళ్ళినారు. ఆ మధ్యలో మన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు, వారితో పాటు ఇంకా అనేక న్యాయ మంది న్యాయమూర్తులు వచ్చారు. మరి అదృష్టవశాత్తు ఇక్కడ ప్రార్థన చేసుకుని వెళ్ళారు. వారు సుప్రీంకోర్టు సీజేగా ప్రమోషన్ మీద వెళ్ళారు. వారు కూడా ఎంతగానో దేవుని కృతజ్ఞత కలిగి ఉంటున్నట్టు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి ఆలయాన్ని ఒక క్రైస్తవులు కాదు సార్, మరి బంజారా వారు కానీ, మహమ్మదీయులు కానీ, హైందవులు కానీ అందరు భక్తులు దర్శించుకొని అందరు ప్రార్థన చేసుకుంటారు. యేసుప్రభు అందరి దేవుడు, ఆయన కులానికి మతానికి పరిమితమైన వాడు కాదు.
Okay, thank you. అంటే యేసు ప్రభు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి ఇప్పటికే చాలామంది రాష్ట్రాల నుంచి, వీళ్ళ దేశాల నుంచి కూడా ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ కూడా ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ఒక పాస్టర్ ఇన్ఛార్జ్ శాంతయ్య చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.